Praise the lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనము ధ్యానించుకుందాం. ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం. మన జీవితంలో సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. గడిచిన ప్రతి క్షణము మనల్ని మరణానికి మరింత దగ్గర చేస్తుంది. కానీ సమాధానం మాత్రం మనకు దరిదాపుల్లో లేదు. విశ్వాసయాత్రలో పరిగెడుతూనే ఉన్నాము, కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతూ ఉన్నాము. మన గమ్యము మన కనుచూపు మేరల్లో కూడా కానరాకుండా ఉంది. అయితే ఈ జీవితం ఒక్కసారే. జీవితంతో ఉన్నప్పుడే మన జీవన గమ్యాన్ని చేరగలగాలి. ఈ జీవిత యాత్రలో మనము జీవించిన జీవితమే మనలను శాశ్వతమైన జీవానికి నడిపించగలుగుతుంది. ఈ విశ్వాస యాత్రలో మనలను గమ్యం చేర్చగలిగే నాలుగు అంశాలు మనము ధ్యానించుకుందాం. మొదటిగా మనము ప్రతి భారమును విడిచిపెట్టాలి. పరుగు పందెంలో పరిగెత్తేవారు తల మీద ఒక బస్తా బరువు పెట్టుకొని పరిగెత్తడం సాధ్యం కాదు. సాధ్యపడిన విజయం మాత్రము దక్కదు. అందుకే కనీసం వారు ధరించే వస్త్రాలు సహితము తేలికగా ఉండేలా చూసుకుంటారు. విశ్వాస యాత్రలో కూడా ఇదే సూత్రము వర్తిస్తుంది. పుట్టిన ప్రతి మనిషి అనేక భారాలను మోస్తూ ఉన్నాడు. దానిలో ప్రాముఖ్యమైనది పాపభారము. దాన్ని భుజాన వేసుకొని ఎన్ని సంవత్సరాలు పరిగెత్తినా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. ఇన్ని సంవత్సరాల కాలంలో మన జీవితంలో ఇదే జరుగుతూ ఉంది. పరుగు పందెంలో ముందుకు దూసుకుపోవాలంటే నీవు మోస్తున్న ప్రతి భారాన్ని విడిచిపెట్టాలి. నీవు ప్రశ్నించొచ్చు, నాకు ఆర్థిక భారం ఉంది, కుటుంబ భారం ఉంది, ఇట్లా ఎన్నెన్నో ఉన్నాయి అని. వాటన్నిటినీ విడిచిపెట్టేస్తే వాటిని మోసేదెవరు అని. అది ఆర్థిక భారమైనా, పాప భారమైనా, అది ఏ భారమైనా సరే నీవు విడిచిపెడితే మోసేవారు ఇంకొక ఆయన ఉన్నారు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని కీర్తన యాభై ఐదు ఇరవై రెండులో చూస్తాం. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీవు ఉపదేశములు సఫలమగును అని సామెతలు పదహారు మూడులో చూస్తాం. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని మొదటి పేతురు ఐదు ఏడులో, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన్ను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చు అని కీర్తన ముప్పై ఏడు ఐదులో, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును అని మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో మనము చూస్తాం.
రెండవదిగా సులువుగా చిక్కులు పెట్టు పాపంను విడిచిపెట్టాలి. ప్రతి భారమును ప్రభువునకు అప్పగించి మరింత బలాన్ని పొందుకొని విశ్వాస పరుగు పందెంలో దూసుకుపోతున్నప్పుడు మనల్ని సులువుగా చిక్కులు పెట్టే పాపము ఏమిటి అంటే అవిశ్వాసము. విశ్వాస పరుగు పందెంలో సాతాను అడ్డుగా వచ్చి నీవు పరిగెత్తలేవు, విజయం సాధించలేవు అంటూ భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడైనటువంటి మోషేనే బండతో మాట్లాడమంటే బండను కొట్టాడని, దేవుని హృదయానుసారుడైన దావీదే బెహర్షబాతో పాపము చేసి ఆమె భర్తను చంపించాడని, దేవుని చేత సాక్ష్యం పొందిన వీరిద్దరే విశ్వాసయాత్రలో ఓడిపోయారు, నీవెంత, గతించిన నీ జీవితం ఒకసారి జ్ఞాపకం చేసుకో అంటూ దేవునిచే క్షమింపబడిన వాటన్నిటినీ తిరిగి నీ జ్ఞాపకంలోనికి తీసుకొని వచ్చి విజయం సాధించడం నీ వల్ల కాదంటూ అనేకమైన ప్రశ్నల వర్షాన్ని కురిపించి నిజంగా ఇది నా వలన కాదు అనిపించేటట్లు అవిశ్వాసాన్ని మనలో నింపుతాడు. అలాంటప్పుడు క్షమింపబడిన పాపములను ప్రభువు ఎంత మాత్రము జ్ఞాపకం చేసుకున్నదనే విశ్వాసము మనము కలిగి ఉండాలి. శ్రమల్లో తన విశ్వాసమును కాపాడుకున్న యోబు వలె, శోధనలో తన పరిశుద్ధతను కాపాడుకున్న యోసేపు వలె నేను జీవిస్తానని చెప్పగలగాలి. తద్వారా సులువుగా చిక్కులు పెట్టు అవిశ్వాసము అనే పాపంలో చిక్కకుండా విశ్వాసంతో స్థిరులుగా ఉండగలుగుతాము. మూడవదిగా యేసువైపు చూడాలి. ప్రతి భారంను విడిచిపెట్టి విశ్వాసయాత్రలో సులువుగా చిక్కులు పెట్టే పాపమైన అవిశ్వాసంలో చిక్కకుండా పరుగు పందెంలో దూసుకుపోతున్నప్పుడు అనేక మార్గాలు మనల్ని ఆకర్షిస్తుంటాయి. కొన్ని మార్గాలు అత్యంత విశాలంగా కనిపిస్తే మరికొన్ని మార్గాలు గమ్యానికి దగ్గర మార్గాలుగా కనిపిస్తాయి. సాతాను అనుక్షణం మనల్ని అటువైపు మలచి గమ్యం వైపు సాగిపోకుండా వాడు సృష్టించని అడ్డంకులంటూ ఏమీ ఉండవు. మన ప్రతి బలహీనతను వాడి బలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తాడు. అయితే విశ్వాసయాత్రలో యేసువైపు మాత్రమే చూడాలి. ఎందుకంటే ఆయనే విశ్వాసంనకు కర్త, ఆయనే కొనసాగించువాడు. మనము చేరాల్సిన గమ్యం ఆయనకు మాత్రమే తెలుసు. నేనే మార్గమును అని ఆయన పలికాడు. వేరొక మార్గము లేదు అని. గొర్రెలు పోవు ద్వారమును నేనే అన్నాడు. వేరొక ద్వారము లేదు అనే అర్థము. ఆయన మాత్రమే మనల్ని నడిపించగలడు, గమ్యానికి చేర్చగలడు. అయితే ఆయన మనకు కనిపించదు కదా, ఆయన వైపు చూసేదెట్లా? కొన్ని సందర్భంలో చీకటి గుండా కాపరి మందను తీసుకొని వెళ్తున్నప్పుడు కాపరి ఎటువైపు వెళ్తున్నాడో గొర్రెలకు కనిపించడు. అట్లాంటప్పుడు కాపరి దుడ్డు కర్రతో నేల మీద టక్ టక్ అంటూ శబ్దం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ శబ్దాన్ని బట్టి గొర్రెలు కాపరిని అనుసరిస్తూ సాగిపోతాయి. మనకు యేసయ్య కనిపించకపోయినా ఆయన ఇచ్చిన వాగ్దానాలు వినిపిస్తూ ఉన్నాయి కాబట్టి మనం ముందుకు సాగిపోవాలి. నాలుగవదిగా పందెములో ఓపికతో పరిగెత్తాలి. ప్రతి భారంను విడిచిపెట్టి విశ్వాసయాత్రలో సులువుగా చిక్కులు పెట్టే పాపమైన అవిశ్వాసంలో చిక్కకుండా యేసువైపు చూస్తూ పరిగెత్తుతూ ఉన్నప్పుడు దారిలో సాతాను శోధనలు, వేదనలు, శ్రమలు అనే అడ్డుబండలు ఉంటాయి. అవి తగిలి క్రింద పడుతూ ఉంటాము. అయినప్పటికీ ఆగిపోకూడదు. లేచి మరలా పరిగెత్తాలి. అనేక సందర్భాల్లో సహనం కోల్పోతాము. శోధన వెంబడి శోధన తరుముకొస్తూ ఉంటుంది. మనము ఒకసారి వెనుకకు తిరిగి చూడగలిగితే కృప వెంబడి కృప కూడా మనల్ని వెంబడిస్తూనే ఉంటుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా అంతము వరకు సహించాలి. సహించలేకపోతే జీవ కిరీటము దక్కదు. ఎన్ని శ్రమలు వచ్చినా గమ్యం వైపే పరిగెత్తాలి. పరుగు తుదముట్టించకపోతే నీతి కిరీటము దక్కదు. రెండవ తిమోతి నాలుగు ఏడులో చూస్తాము. గర్భవతిగానున్న తల్లి ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా వాటన్నిటిని సహిస్తూ పుట్టబోయే బిడ్డ కోసం చివరి క్షణం వరకు ఎట్లాంటి నిరీక్షణతో ఎదురు చూస్తుందో, అట్లానే విశ్వాస పరుగు పందెంలో ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురుగా వచ్చినా వాటన్నిటినీ సహిస్తూ శ్రమలయందునే అతిశయిస్తూ నిరీక్షణతో ఆయన నిత్యమైన బహుమానము పొందడానికి పరిగెత్తాలి. ఆగిపోకూడదు. మనము సాగిపోయి గమ్యం చేరే వరకు. అట్టి కృపా ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈ వాక్య సందేశం మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. మరిన్ని వర్తమానములు మీకు అందించబడతాయి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.